మే రెండు వేల ఇరవై ఐదులో రాహుకేతువు అనే రెండు గ్రహాలు తమ రాశి చక్ర గుర్తులను మార్చుకుంటున్నాయి. ప్రత్యేకించి ఏంటంటే ఈ సమయంలో రాహు పద్దెనిమిది నెలల పాటు శని ఇంట్లో ఉంటాడు. అలాగే కేతువు సూర్యుని రాశి అయిన సింహరాశిలో ఉండబోతున్నారు. ఇక రాహు కుంభరాశిలోకి వెళ్ళటం చాలా అంటే చాలా విచిత్రమైన ఒక యోగం. అయితే దాదాపుగా పదహారేళ్ల తర్వాత రాహు ఈ స్థానంలోకి రావడం జరిగింది. ఇది నాలుగు రాసుల వ్యక్తులపై ప్రతికూలమైన ప్రభావం చూపుతుంది. ఇది ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా ప్రభావం చూపిస్తుందనేది చూద్దాం. తొమ్మిది గ్రహాల్లో ఏదైనా రాశి మారినప్పుడు, అంటే ఆ గ్రహం రాశి మారినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా జీవితం పైన, ప్రకృతి పైన ప్రభావం అనేది చూపిస్తుంది. అయితే ఒక్కొక్కసారి అది ప్రతికూలం, ఒక్కొక్కసారి అది అనుకూలంగా కూడా చూపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా రాహుకేతువుల గురించి చెప్పాలి అంటే రాహు అనేది అలా రాహుకేతువులకి ఒక స్థానం అంటూ ఉండదు. వాళ్ళు అపసవ్య దశలో నడుస్తూ ఉంటారు. అంటే ఈరోజు మూడో స్థానంలో ఉంటే రేపు నాలుగుకి కాకుండా రెండో స్థానానికి వెళ్తూ ఉంటారు. కేతువు అంటే తల లేని వ్యక్తి, అంటే ముందు చూపు లేని వ్యక్తిగా కేతువుని పరిగణనలోకి తీసుకుంటారు. వీళ్ళు ఛాయాగ్రహాలు అన్నమాట. అంటే వీళ్ళు పాపగ్రహాలనే చెప్పచ్చు. వీళ్ళ వీళ్ళ చూపు పడితే దాదాపుగా ప్రతికూలతే వస్తుంటుంది. కానీ ధైర్యానికి అలాగే స్పిరిచువాలిటీకి రాహుకేతువులు చిహ్నం. రాహుకేతువులు ఎవరి రాశిలో అయినా ప్రవేశిస్తే దాదాపుగా సంవత్సరన్నర కాలం పాటు ఉంటారు. ఒక మనిషి జాతకం అనేది గురుడు, శనిదేవుడు, రాహుకేతువుల్ని అనుసరించే చూస్తారు. ఎందుకంటే సంవత్సరం కాలం, సంవత్సరాల కాలం, రెండున్నర సంవత్సరాల పాటు ఉండే గ్రహాలను పరిగణనలోకి తీసుకుని ఒక వ్యక్తి జాతకం ఎలా ఉంటుందనేది చెప్పటం జరుగుతుంది. అయితే మే నెలలో కనుక చూసుకున్నట్టయితే ఇటువంటి ప్రతికూలతలు, అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మేషరాశికి రాహుకేతువులు రాశిచక్రంలో మార్పు మేషరాశిపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపిస్తుంది. కుటుంబ సమస్యలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఏదో ఒక విషయంపై అంతర్గత వివా వివాదం జరుగుతూ ఉంటుంది. ఇంట్లో శాంతి లోపిస్తుంది. నిరంతరం ఆందోళన చెందుతూ ఉంటారు. నిద్ర లేకపోవటం, ఆరోగ్య సమస్యలు రావడం మేషరాశి వారికి జరుగుతుంటుంది. మరి దీనికి ప్రత్యామ్నాయ మార్గం ఏంటి, పరిష్కారం ఏంటి అని అడిగితే వీళ్ళు ఖచ్చితంగా దుర్గామాతని వినాయకుడితో సహా పూజించాలి. అంతేకాకుండా దుర్గామాత ఆలయానికి వెళ్ళాలి. వినాయకుడికి గరిక సమర్పించాలి. ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారిపై ప్రతికూలమైన ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. వ్యాపారంలో అనేక సమస్యలు వస్తాయి. అలాగే ఆర్థిక నష్టాలు జరుగుతాయి. నిరాశ పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఛాతీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందుకనే వీళ్ళు అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు మనం తెలుసుకోబోయే నాలుగు రాశులకి కూడా అమ్మవారు అంటే రాహుకి అధిపతి దుర్గామాత, కేతువుకి అధిపతి వినాయకుడు. వీళ్ళిద్దరినీ పూజించాలి. అలాగే ఏ నవగ్రహాలకు పద్దెనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిపై ప్రతికూలమైన ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఆదాయం తగ్గుతుంది, ఖర్చులు పెరుగుతాయి. దేని గురించి ఎక్కువగా మీరు వాదించకండి. మీ పై అధికారులు కానీ లేకపోతే మీకు సహాయం చేసే వాళ్ళతో గొడవలు ఏర్పడతాయి. అది చాలా అంటే చాలా ఎక్కువగా మిమ్మల్ని మనస్తాపానికి గురి చేస్తుంది. లేకుంటే మీరు కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. మీకు మీ భాగస్వామికి మధ్య మూడో వ్యక్తి ఉండటం వల్ల ప్రేమలో సంబంధాలు ఏర్పడతాయి. అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి కనుక చూసుకున్నట్టయితే గత కొద్ది కాలంగా మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి మీకు ప్రతికూలమైన ప్రభావం ఏర్పడుతుంది. వాదనలు పెరుగుతాయి. అందుకని జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా ఇందాక చెప్పినట్టుగా అమ్మవారికి అలాగే వినాయకుడికి పూజలు చేసి నవగ్రహాలకు పద్దెనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఇక కుంభరాశి. కుంభరాశి వారి పైన శత్రువులు శత్రువుల బెడద ఎక్కువ ఉంటుంది. శత్రువులు వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎవరిని గుడ్డిగా నమ్మద్దు, లేకుంటే చాలా నష్టపోతారు. కొత్త వ్యాపారం ప్రారంభించాలన్న ఆలోచన మానుకోండి. ఒక పని మీద దృష్టి పెట్టండి, లేకుంటే ఇబ్బందుల్లో పడతారు. మీ ఉద్యోగం ఒత్తిడితో కూడుకున్నది అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఏ పని చేసినా జాగ్రత్తగా ఉండండి. ఈ ఇక వీళ్ళు కూడా అంటే కుంభరాశి వారు కూడా ఏళ్ళనాటి శని ప్రభావం కూడా ఉండడంతో శనిదేవుడికి అంటే వెంకటేశ్వర స్వామికి అమ్మవారితో పాటుగా కేతువు వీళ్ళకి అష్టమ స్థానంలో ఉంటున్నాడు మొన్నటి వరకు. ఇప్పుడు నవమ ఇప్పుడు సెవెంత్ హౌస్లోకి వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు దానికి తగ్గట్టుగా పూజలు చేసుకోవాలి. వినాయకుడికి గరిక సమర్పించటం, అమ్మవారికి దీపాలు వెలిగించటం లాంటివి చేయాలి.